తెలంగాణలో బీసీ సంఘాలు ఒక్కతాటి మీదకి వచ్చి విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు సాధించే లక్ష్యంగా కృషి చేయాలి అని ఇల్లందు పట్టణంలో బీసీ ఐక్యవేదిక నాయకులు దండ రామచందర్ రమేష్ తెలిపారు. ఇల్లందు పట్టణంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో పలు పార్టీలకు చెందిన నాయకులతో పాటు బీసీ సంఘాల నాయకులు పాల్గొని మాట్లాడారు. ఈ అంశంపై ఈ నెల 18వ తేదీ జరగనున్న రాష్ట్ర బంద్ను విజయవంతం చేయాలి అని, అంతకుముందు 17వ తేదీన మరోసారి అందరం సమావేశమై జేఏసీ కమిటీని ఏర్పాటు చేసుకుందామని నాయకులు నిర్ణయం తీసుకున్నారు. కార్యక్రమంలో పలు పార్టీలకు చెందిన నాయకులు రాజేందర్, మడతా వెంకట్ గౌడ్, అబ్దుల్ నబీ, బాసా శ్రీనివాస్, బందం నాగయ్య, మడుగు సాంబమూర్తి, రంగనాథ్ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత కమ్మ 5, బ్రాహ్మణ్ 2, వెలమ 2, ఓసీ ముస్లిమ్స్ 2, అందరు కలిపితే 25 అవుతుంది. అది కూడా మనం గమనంలోకి తీసుకోవాలి.
సభాధ్యక్షులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ సామాజిక తరగతులకు చెందినటువంటి పెద్దలు, ఇతర రాజకీయ ప్రతినిధులు, ఇతర ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు అబ్దుల్ నబీ, మైనారిటీ సంఘం రాజకీయాల్లో శాసించేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు, ప్రభావితం చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఏమున్నా పాలకుల మెడలు వంచి
తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ శుభాకాంక్షలు.
మాట్లాడే మాటలు కొందరికి మనసు నొప్పించినప్పటికీ మాట్లాడాలనుకుంటా ఉన్నా. దయచేసి అన్యథా భావించదని కోరుకోరుతాను. ఇక్కడ కూర్చున్న మనం అందరం ఏదో ఒక పార్టీలో పార్టీ అభిమానిగాను, పార్టీ సభ్యుడిగాను, పార్టీ నాయకుడిగాను ఉంటూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మన పార్టీల నిర్ణయాన్ని కాదని మనం బయటికి వచ్చి బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయే సత్తా ఆ వైపుగా మన ఆలోచనలు మారాలి. మన హక్కుల్ని మనం సాధించుకోవడం కోసం పోరాటాలు కొనసాగించాలి. ఇవన్నీ దీనికి కారణం ఏంటంటే రాజకీయం. ఈ రాజకీయంలోనే మనం కూడా మిళితమై ఉండడం మన దౌర్భాగ్యం. ఈ 80 సంవత్సరాల పాటు మనల్ని పరిపాలించిన వివిధ పార్టీలు
ఏ విధానం ఉన్నా మనం బీసీలుగా అందరం కూడా స్వచ్ఛందంగా కలిసి ఈ ఉద్యమాన్ని నిర్వహించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి గమనించాలి. ముఖ్యంగా ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క ఎజెండా ఉంది. ఈ ఎజెండాలన్నీ పక్కకు పెడదాం. ఈ ఎజెండాలన్నీ పక్కకు పెట్టి మన భావి తరాలకు, బీసీ కులాల భావి తరాల బిడ్డలకు ఒక సక్రమమైన ఉద్యోగాల్లో కానీ, విద్యలో కానీ, రాజకీయంగా కానీ వాటి
బీసీ 42% కాదండి. ఇంతకుముందు మనం అన్నట్టు 56 పాయింట్ సంథింగ్ ఉన్నాం. తర్వాత మైనార్టీ సోదరులు 10% ఉన్నారు. మొత్తం 66% ఉన్నారు. సందేశాన్ని ఇవ్వాలి.
అట్లాంటి చాలా విషయాలు చాలా మందికి తెలియదు. చాలా కులాలకు ఏ కులాలకు కూడా తెలియదు, కొంతమందికి తెలుసు. కాకపోతే అందరూ ఎడ్యుకేట్ అవుతున్నారు, చదువు వల్ల చాలా విజ్ఞానం వచ్చింది. ఇవన్నీ కూడా భవిష్యత్ పురోగతి వైపు మనం ముందుకు పోవాలి. అట్లనే బీసీల
అన్యాయం జరుగుతుంది. మన బీసీలకు ఘోరమైన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి నుంచి ఎట్లా
ప్రజాప్రతినిధులు కావచ్చు, నాయకులు కావచ్చు, సంఘాల పెద్దలు కావచ్చు, అందరూ తమ యొక్క సలహాలను ఇవ్వడం జరిగింది. సబ్జెక్ట్ ఎంతమందికి ఎంతున్నా కూడా మనకు రావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు. సరే, ఒక ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వము ఒక అగ్రవర్ణాలకు చెందినటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక మనందరం హర్షించదగినదే అయినప్పటికీ దీంట్లో రాజ్యాంగపరంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకోవాలి.
బీసీ కులాల ఐక్యత! రాష్ట్ర బంధుని ఉద్దేశించి ఇవాళ బీసీ ఐక్య వేదిక ఏర్పరచుకోవడం జరిగింది. మరి 18వ తారీఖున జరిగేటటువంటి బంద్ను విజయవంతం చేయడానికి మరి బీసీ ఐక్యతను ఏర్పరచుకోవడం జరిగింది. మరి 14వ తారీఖు, సారీ, 17వ తారీఖు 4 గంటలకు మళ్ళా మరొకసారి సమావేశాన్ని ఏర్పరచుకొని కార్యనిర్వహణని నిర్మించుకొని మరి 18వ తారీఖు తెలంగాణ బంద్కు ఏ విధంగా అయితే సహకరించాలో ఏర్పరచుకొని ఈ యొక్క కుల సంఘాన్ని కూడా మన బీసీ ఐక్య వేదికను ఒక కమిటీని నిర్మించుకునే ఆవశ్యకత ఉంది. అది 17 తారీఖు సాయంత్రం 4 గంటలకు బీసీలకు అన్ని కులాలకు సంబంధించినటువంటి బీసీలు అందరూ వచ్చి విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.